హాయ్ అందరికీ. నిన్న మొన్న సెల్ఫ్లు అయితే అయిపోగొట్టిరండి. అసలు కాడ కూడా పూర్తిగా అయిపోయినాయి సెల్ఫులు. ఈ రోజు అయితే పైపులు వేస్తుర్రు, హౌజులకు పైపులు, మళ్ళీ బాత్రూముల నల్ల పైపులు ఇవన్నీ వేసేస్తుర్రు. ఎందుకంటే భూమి మళ్ళీ తోమాలి కదా, తోమినాక అవన్నీ పైపులు, పెద్ద పైపులు చిన్న పైపులు అన్నీ ఈ రోజే వేస్తురండి. ఇది బేషన్ కూడా తెప్పించిర్రు, మేస్త్రి అయితే పెట్టేసిండండి. తర్వాతకి మళ్ళీ లేవల్ చేసి మరి టైల్స్ అయితే రేపో ఎల్లుండో మరి ఎప్పుడు వేస్తారో తెలియదు. ఈరోజు అయితే పైపులు ఇంకో టైల్స్ అండి. మొత్తం అయితే ఇప్పలేదు, మళ్ళీ పలుగిపోతాయని మొత్తం ఇప్పి పెట్టలేదు. ఫస్ట్ పైపులు వేసినాక ఇది వేస్తారు. బాత్రూంలో, కిచెన్ కాడ, షింకు కాడ కూడా ఉంటాయి కదండి, అవి కూడా తెప్పించినాము. ఇగో ఈ మొత్తం మనకి ఎక్కడెక్కడ నల్లాలు, ఎక్కడెక్కడ బాత్రూమ్ పోయే నీళ్ళలు అవన్నీ నీ పైపులన్నీ వేసేసిర్రు. మట్టి కూడా గూర్పిరండి అక్కడక్కడ. మధ్యలో మధ్యలో ఇలా హోల్స్ లాగా పెట్టించినాము, ఎందుకంటే ఎప్పుడన్నా నీళ్ళు మళ్ళీ పోకుండా ఉండడా అని, మళ్ళీ పోకుండా ఉంటాయి కదా, అట్లా మళ్ళీ బేషన్ తీసి మనము క్లీన్ చేసుకోవచ్చు. అందుకని ఆడాడ రెండు మూడు పెట్టిస్తున్నాము. తర్వాతకి బండలు కూడా అండి, రూమ్లో బండలు మరి రేపైతే, ఈరోజు అయితే పైపులు అయితే అయిపోయినాక తర్వాతకి లాస్ట్కి బండలు వేపిస్తాము. ఇంకా కిచెన్ కాడ, షింకు కాడ మళ్ళీ నల్లగా ఉండాలి కదండి, నల్ల కోసము బయటంగానే వేస్తారు పైపులు. ఒకటేమో చింకు నీళ్ళు పోవడానికి, నల్ల పెట్టడానికి వేస్తారండి ఈరోజు. ఇవి నల్ల పైపులు వాష్రూమ్ అంటే నీళ్ళు మన కడుక్కొని నీళ్ళు పోతాయి, అవి రెండు ఒకసారి వేస్తారు ఈరోజు. చూడండి ఎక్కడ సమానం అక్కడ ఇంకా ఏది కాలేదు పని. ఈ చిన్న చిన్న పనులు ఎన్ని ఉంటాయి తెలుసా అండి, అసలు తొందరగా అయిపోవు. దబదబ గోడలు ఇంకేంది అయిపోయింది అనుకుంటారు, కానీ చిన్న చిన్న పనులే ఇంకా లేటుగా అవుతాయండి. ఇంట్లో ఒకటే నల్ల అండి, మనం కడుక్కోవడానికి చింకులా మళ్ళీ అంట్లు కూడా కడుక్కోవడానికి ఒక నల్ల పెట్టిస్తున్నాము. చూడండి పూర్తిగా అయిపోయింది అనుకుంటాం కానీ ఏది అయిపోలేదండి ఇంకా. ఇదేమో నీళ్ళ టాంకీ అండి, తెల్లది తెప్పించినాము, ఐదు వందల లీటర్లు అంట ఇది. మళ్ళీ బాత్రూమ్ పైన పెట్టిస్తామండి అది. అంటే బాత్రూమ్ పైన రేకులు వేసినాం కానీ మళ్ళీ సీకులు పెట్టి పెడతా అన్నాడు మేస్త్రి. బండలు అలానే ఉన్నాయి, మళ్ళీ ఆ ట్యాంక్ అలానే ఉంది. ఇంకా చాలా పనులు ఉన్నాయండి. ఇది ఈశాన్యముల్ల నీళ్ళు పోవడానికి కూడా హోల్స్ తీసిరండి, పైపులు కూడా వేసేసిర్రు. ఇది మాత్రం ఈరోజు ఇంత పని అయిపోయిందండి, రేపు చూద్దాం.